సో ఎలా అనిపిస్తుంది సార్? అంటే Ammayi Garu సీరియల్లో మీకు మంచి నేమ్ వచ్చింది. అంటే ఫస్ట్ సీరియల్ అయినా కానీ రికగ్నైజేషన్ మంచిగా వచ్చింది.
అవును.
అప్రిషియేషన్స్, రికగ్నైజేషన్స్ ఇవన్నీ చూసినప్పుడు ఫస్ట్ సీరియల్తోనే ఎలా అనిపిస్తుంది?
అంటే ఇంకా ఆబ్వియస్లీ హ్యాపీగా ఫీల్ అవుతాం కదా! ఎక్కడికెళ్ళినా గుర్తుపడుతున్నారు. పెట్రోల్ బంక్‌కెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా అక్కడ గుర్తుపట్టారు. షిరిడీకి వెళ్తే అక్కడ గుర్తుపడతారు. సో
మీ ఖ్యాతి నలుమూలలా వ్యాప్తి చెందింది, నార్త్లో కూడా వ్యాప్తి చెందింది అనమాట.
<laughs> ఆహ్, బట్ అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నాను.
Okay,
No regrets or no complaints or anything.
Regrets ఎక్కడి నుంచి ఉంటాయిలే ఇంకా.
<laughs>
బట్ అంటే రికగ్నైజేషన్ అనేది జనరల్గా కామన్, ఎందుకంటే మీరు ఒక సెలబ్రిటీ అయ్యారు కాబట్టి ఇప్పుడు. బట్ అప్రిషియేషన్స్ కూడా బాగా వస్తున్నాయి కదా, అంటే ఈ క్యారెక్టర్ మీరు బాగా చేస్తున్నారు, ఇచ్చిన రోల్కి మీరు న్యాయం చేస్తున్నారు.
హ్మ్.
అఫ్కోర్స్ ఏజ్కి రోల్కి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆ హుందాతనం అనేది మెయింటైన్ చేయాలి. ఈ ఇక్కడ నుంచి అక్కడికి ట్రావెల్ చేయడం అనేది కొంచెం కష్టం అనిపించట్లేదా?
కరెక్టే. But I would give this credit to my director Ramji sir. ఆయన ఓపికగా, చక్కగా, మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసి, నేను ఏదైనా డౌట్స్ ఉన్నా అడుగుతా. సార్ మూడ్ ఏంటి? ఏ డౌట్స్ ఉన్నా అడుగుతా. ఆయన ఓపికగా చెప్తారు. He is very friendly at the same time very ah, like professional.
Okay, అంటే ఒక డైరెక్టర్ అన్న ఇది ఆయనలో ఉండదా?
Extremely professional.
అంత ఫ్రెండ్లీగా?
అంటే సెట్‌లోకొచ్చాక షాట్‌లో ఉన్న దగ్గర ప్రొఫెషనలిజం.
ఓకే
బయట మంచిగా ఫ్రెండ్స్.
ఓకే. వన్స్
ఆన్ camera ముందుకొచ్చిన తర్వాత ఇంతే ఇదే. ఏదైతే సబ్జెక్ట్ అదే ఇంపార్టెంట్.
సెట్లోకి వన్స్ వెళ్ళిన తర్వాత ఆయనలో ఉన్న అపరిచితుడు బయటకు వచ్చే టైం అది, అంతేనా? ఓకే. సో జనరల్గా అంటే ఫస్ట్ అసలు మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎంతకాలం అవుతుంది?
<laughs> ఇండస్ట్రీకి ఇదే ఫస్ట్ అండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
Okay.
One and half year ఇదే ఫస్ట్ ఆపర్చునిటీ. దీని ఇది వచ్చిన తర్వాత ఆహ్, స్టార్ మాలో ఒక చే ఒకటి చేశాను. ఇంద్రధనుస్సు అని చెప్పి, ఎదలో ఎల్లో ఇంద్రధనుస్సు, అది చిన్న క్యారెక్టర్.
ఓకే.
ఆహ్, అది అయిపోయింది. ఇప్పుడు జాబిల్లి కోసం ఆకాశమల్లి అని జీ తెలుగులోనే ఆహ్, అందులో చేస్తాను.
అందులో ఏ క్యారెక్టర్ సార్? ఏమన్నా విలన్ ఏమన్నా?
కాదండి. బాబాయ్‌కే మీరు నన్ను వేసుకున్నారు. అందులో సెకండ్ హీరోకి <laughs> ఏం చేయను, మళ్ళీ దేవుడు అలాంటి ఆపర్చునిటీనే ఇచ్చాడు.
సార్ ఫాదర్ అని మాత్రం చెప్పొద్దు. ఓ, మీ స్క్రిప్ట్ ఆల్రెడీ అక్కడ డిజైన్ చేసు
సెకండ్ హీరోకి ఫాదర్. డిజైన్ దేవుడు అక్కడ స్క్రిప్ట్ రాస్తాడు.
ఓకే ఓకే.
సో, అలాగే అవుతుంది.
బట్ ఎనీవేస్ ఒకప్పుడు ప్రకాష్ రాజ్ గారు కూడా బిగినింగ్లో ఫాదర్ క్యారెక్టర్స్తోనే ఇంట్రడ్యూస్ అయ్యారు, గుప్పెడు మనసు అని చెప్పి.
అవును. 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 తెలుసు. తెలుసు.
సో కానీ ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారిని చూడండి, పర్ డే వచ్చేసేసి ఎంత పెద్ద రెమ్యూనరేషన్ తీసుకుంటూ, అంటే ఒకప్పుడు కైకాల సత్యనారాయణ గారు లాగా ఆయన కూడా అన్ని పాత్రల్లో ఒదిగిపోయి,
యాహ్! He is one of the great actors. He is a very versatile actor.
So maybe ఫ్యూచర్లో విజయ్ గారిని కూడా మేము అలా చూడబోతున్నామేమో.
బాబా దయ వల్ల
ఆ! అప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తారా?
ఎనీ టైమ్ అండి శ్వేత గారు.
<laughs> Thank you. Thank you అండి. సో మీకు ఫస్ట్ ఛాన్స్ అనేది మీరు అన్నపూర్ణలో వన్స్ యాక్టింగ్ స్కూల్ జాయిన్ అయిన తర్వాతే వచ్చిందా?
ఆ! అన్నపూర్ణలో నా కోర్స్ అయిపోయిన తర్వాత హ్మ్, మా ప్రొఫెసర్ ఉన్నారు విజయ రాఘవ సార్ అని చెప్పి. ఆయనకి ఫ్రెండ్ శర్మ.
ఓకే.
ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ జీ తెలుగులో.
ఓకే.
ఆహ్, లక్కీగా నా పోర్ట్‌ఫోలియో శర్మ గారికి పంపించిన మార్నింగ్ పంపించాను. ఈవినింగ్ ఇది కన్ఫర్మ్ అయింది.
వావ్!
వన్ డేలో కన్ఫర్మ్ అయిందంటే ఎంత బ్లెస్డ్ అని చూడండి.
హ్మ్.
చెప్తే దిష్టి తగులుద్దేమో.
<laughs> చాలా హ్యాపీగా అనిపించి ఉంటుంది.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.